బి సిద్దు పిడిఎస్ యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈ నెల ఎనిమిదవ తేదీ బుధవారం నాడు రాయవరం మండలం రాయవరంలో శ్రీ మణికంఠ గ్రాండ్ ఫైర్ వర్క్లో సంబంధించి భారీ ప్రమాదం జరిగింది. అందులో కార్మికులు మరి ఎనిమిది వరకు చనిపోయారని మా దృష్టికి వచ్చింది. చాలామందికి కూడా బలమైన గాయాలు జరిగాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. చాలా అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో పేద వర్గాలు, పేద కార్మికులు అందరూ కూడా పాపం చనిపోవడం ఇదో దురదృష్టకరణ ఘటన. మరి ఈ ఘటనలో చనిపోయిన కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అది నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా ఆ ఘటన అనేది అనివార్య కారణాల ప్రకారంగా జరిగిందని, అదేవిధంగా ఎవరైతే అందులో ఎక్కువ శాతం కూడా మహిళా కార్మికులు ఉన్నారో అందులో భాగంగా రాయవరం మండలం సో సోమేశ్వరం గ్రామానికి చెందిన వాసంచెట్టి విజయలక్ష్మి గారు, ఆవిడ కూడా నిన్న మరి కాకినాడ హాస్పిటల్లో మరి కొన ఊపిరితో చనిపోయారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి మా ప్రజా సంఘాలుగా రావడం జరిగింది. ఆ కుటుంబానికి సంబంధించిన ఆవిడ పేద కుటుంబం, ఆవిడ మీద ఆధారపడి భర్త, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆవిడతో పాటు మరి నాగేశ్వరి అనే వాళ్ళ అమ్మాయి కూతురు కూడా అదే బాణాసంచిలో పనిచేస్తుంది.
దుర్గా దుర్ దుర్గాదేవి అండి, దుర్గాదేవి.
దుర్గాదేవి అదే బాణాసంచిలో పనిచేస్తుంది. ఆవిడ కూడా ఆ ఘటన చూసిన వెంటనే పడిపోవడం జరిగింది.
ఇద్దరు అబ్బాయిలండి.
ఆవిడకి కూడా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, చిన్నపిల్లలు. ప్రభుత్వం మానవత్వంతో ఆ కుటుంబాలని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఎవరైనా ఇందులో ఈ ఘటనలో చనిపోయిన కుటుంబాల పిల్లలకి మరి ఏదైతే వాళ్ళందరికి కూడా చదువును అందించాలని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబాలని అన్ని విధాలు ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే మొన్న రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు అనిత గారు వచ్చారు, వచ్చినందుకు ధన్యవాదాలు. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి అనిత గారు కూడా కుటుంబానికి మేము ఈ నష్టపరిహారం ఇస్తాం, మరి మెరుగైన వైద్యం అందిస్తాం అదేవిధంగా అనేది ఒక మాట అంటే బాగుండు. వీళ్ళు ఎందువల్లంటే మరి కుటుంబం ఆధారపడి అన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని వాళ్ళని తీసుకురాలేము. అయినా కానీ గవర్నమెంట్ ఈ కుటుంబానికి సుమారు ఒక యాభై లక్షల వరకు నష్టపరిహారం ఇవ్వాలని, ఆ కుటుంబాలను అన్నీ కూడా ఆదుకోవాలని, ఆ కుటుంబాలు ఎవరైనా చదువుకుంటే వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు వేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం మానవత్వంతో స్పందించాలని, లేని పక్షంలో కుటుంబాలతో మేము పెద్ద ఎత్తున పోరాటానికి కూడా సిద్ధపడతామని మేము తెలియజేస్తున్నాం.